వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ. వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను, వందేళ్ల శత జయంతి ఉత్సవాలను, సిపిఐ పార్టీ వందేళ్ల శత జయంతి ఉత్సవాలను వర్ధిల్లాలి భారత communist party. Hello hello comrade, hello comrade, hello comrade, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
పార్టీ సిపిఐ ఈ దేశ గడ్డ మీద ఆవిర్భవించి నేటికి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భం, భారతదేశ స్వతంత్ర సమరంలో, జాతీయోద్యమ పోరాటంలో, ఈ దేశంలో ఉన్న అనేక సంస్థానాలను దేశంలో విలీనం చేయడంలో, ఈ దేశ పారిశ్రామిక సాగునీటి రంగ అభివృద్ధిలో, దేశ ఆధునిక భారతదేశ నిర్మాణంలో ఎర్రజెండా ప్రధాన పాత్ర పోషించింది. వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీ ఈ భారతదేశం ఈ మేరకైనా అభివృద్ధి చెందుతున్న దేశ నిర్మాణంలో ఎర్రజెండా యొక్క అశేషమైన త్యాగాలున్నాయి. వేల మంది విప్లవ వీర కిషోరాలు భారతదేశం యొక్క సమ్మిళిత అభివృద్ధి కోసం, ఈ దేశ నిర్మాణం కోసం తమ ప్రాణాన్ని కూడా సైతం లెక్క చేయకుండా భారతదేశ నిర్మాణం కోసం పనిచేశారు. ఈ దేశంలో అధికారం ఉన్నా లేకపోయినా వందేళ్ల పాటు సజీవంగా ప్రజల మధ్యలో నిలబడినటువంటి ఏకైక రాజకీయ పార్టీ అది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని సగౌరవంగా ఈరోజు ప్రకటిస్తా ఉన్నాం. వందేళ్లు నిండిన సందర్భంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెం ఖమ్మం జిల్లాలో జనవరి పద్దెనిమిదవ తేదీన అఖిల భారత స్థాయి ముగింపు ఐదు లక్షల మందితో బహిరంగ సభను పోరాటాల గడ్డైనటువంటి ఆదివాసీ, గిరిజన, దళిత, బలహీన వర్గాల ప్రజల పోరాట వేదికైన ఖమ్మంలో నిర్వహిస్తా ఉన్నాం. వందేళ్లలో కార్మిక వర్గం కోసం రైతాంగం, యువకులు, విద్యార్థులు, మహిళలు, మేధావులు, ఈ దేశంలో ఉన్న సంబంధ వర్గాల కోసం పనిచేసిన రాజకీయ పార్టీ సిపిఐ. ఇవాళ దేశంలో మత ఉన్మాదానికి వ్యతిరేకంగా రాజ్యాంగ హక్కుల్ని కాపాడాలని, ప్రజాస్వామికమైనటువంటి హక్కుల్ని కాపాడాలని, సంపదలో ఉన్నటువంటి అంతరాలను తొలగించి ఈ దేశంలో సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కావాలని, దానికి అంతిమంగా సోషలిజం మార్గమని నమ్మినటువంటి పార్టీ సిపిఐ. సిపిఐ ఏర్పడిన తర్వాతనే బాంచం ద్వారా కాల్మొక్కుతున్నటువంటి బానిస సంస్కృతిని విడనాడి దున్నేవాడికే భూమి కావాలని నినాదం వచ్చింది, పనిచేసిన వారికి తగిన కూలి నినాదం వచ్చింది. ఇవాళ కార్మిక వర్గమైన, ఉద్యోగులైన, రైతులు, యువకులు, న్యాయవాదులు, డాక్టర్లు, యాక్టర్లు సబ్బండ వర్గాలను ఐక్యం చేసి ఈ దేశ సాంస్కృతిక రంగంలో, ఈ దేశ ఆర్థిక రంగంలో, రాజకీయ రంగంలో, సాంఘిక రంగంలో, కార్మిక రంగంలో, రైతు రంగంలో అనేక మార్పులని సిపిఐ తీసుకొచ్చింది. ఈ రోజు మన దేశంలో తీవ్రమైన అంతరాలు ఉన్నాయి. వీటన్నిటిని సమపాలు తీసుకొచ్చి ఈ దేశంలో సామాజిక అసమానత లేని వ్యవస్థ నిర్మించేదాకా ఎర్రజెండా పోరాడుతుంది. వందేళ్ల సందర్భంగా మేము కోరే ప్రతిజ్ఞ ఒకటే, ఈ దేశంలో సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం వచ్చేదాకా ఎర్రజెండా పోరాటాలు ముందుకు సాగుతాయి. ఎర్రజెండాను లేకుండా చేయాలని చూస్తున్న చాలా మంది శక్తులు, వ్యక్తులు, వ్యవస్థలు కాలగర్భంలో మట్టిలో కలిసిపోయి ఇవాళ ఎర్ర జెండాని ప్రశ్నని అంతమొందించాలని ఎవరు ఎక్కువ కాలం మనజాలలేదు. వందేళ్ల సందర్భంగా అనేక పార్టీలుగా విడిపోయినటువంటి ఎర్ర జెండా పార్టీలని ఒకే వేదిక మీదకి రావాలి. ఈ దేశ శ్రమజీవుల పక్షాన, ఈ దేశంలో న్యాయం కోసం పోరాడే పక్షాన ఇవాళ నిలవాలంటే ఎర్ర జెండాలని ఐక్యం కావాలని వందేళ్ల సందర్భంగా పిలుపునిస్తాం. ప్రెస్.